శ్రీ గణేశాయ నమః, శ్రీ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం ఈ రోజున ఫిబ్రవరి మాసంలో కర్కాటక రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి పునర్వసు నాలుగో పాదం, అలాగే పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు కర్కాటక రాశిలోకి వస్తాయండి. అలాగే ఈ రాశిలో ఉన్న పురుషులకి ఫిబ్రవరి మాసంలో గ్రహ సంచారం మిశ్రమ ఫలాలు గోచరిస్తున్నాయి. అంటే కొన్ని పరిస్థితులు అనుకూలంగా, కొన్ని పరిస్థితులు ప్రతికూలంగా జరుగుతాయండి. అయినా సరే మీరు ఏం కంగారు పడాల్సిన పని అయితే లేదు, కంగారు పడవద్దున భావన ఒకటండి. పరిస్థితులు ఏదైనా సరే ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం ఎప్పుడూ కూడా ధైర్యాన్ని కోల్పోకూడదు. మనోధైర్యాన్ని, మనోనిబ్బరాన్ని ఎప్పుడూ కోల్పోకూడదమ్మా. అది మాత్రం మైండ్లో పెట్టుకున్న అందరూ కూడా ధైర్య సాహస లక్ష్మి. పరిస్థితులు ఏదైనా సరే దాన్ని అన్వయం చేసుకుని దాన్ని దాటాలి మనం, అప్పుడే మనం సక్సెస్ అవుతాం. అది అందుగురించి గమనించండి. నా వీడియో చూసి వీక్షకులు అందరూ కూడా నేను ధైర్యమే చెప్తానమ్మా, అధైర్యపరచను ఎవరిని కూడా, అది మాత్రం గమనించుకోండి. మీరు ధైర్యంగా ఉండండి, ధైర్యంగా ఉండి భగవంతుని భారం మీ ప్రయత్నం మీరు చేయండి. ఎప్పుడు కూడా గాలిలో దీపం పెట్టి దేవుడు అంటే కుదరదండి. మీ ప్రయత్నం మీరు చేయండి, ట్రై అగైన్ ట్రై అగైన్, మీరు సక్సెస్ అవుతారు. చూడండి, కావాలంటే నా క్లయింట్స్ అందరికీ అది చెప్తాను నేను, ప్రయత్నం చేయండి, నీరు కారిపోవద్దు, try again try again, success అవుతారు, మీరు సక్సెస్ అవుతారు, సక్సెస్ అవుతారు. ఇక కుటుంబ సఖ్యత బాగుంది. అయితే కుటుంబంలో అంటే దంపతుల మధ్య అప్పుడప్పుడు చిన్న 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 కలతలు, అంటే చిన్న చిన్న డిస్టర్బ్ అవుతారు. కానీ అది మీరు దయచేసి దాన్ని సాగదీయద్దు, అంటే వాదోపవాదాలు ఎక్కువ పెట్టుకోవద్దు, కొంచెం ఓర్పుగా నేర్పు అనండి. ఎవరో ఒకరు డౌన్ అవ్వండి అమ్మా దయచేసి. అలాగే మీ సంతానం అయితే బాగుంటుంది. ఇక ధన విషయంలో సమయానికి ధనం సమకూరుతుంది. అయితే కొన్ని సందర్భాల్లో రుణాలు చేయవలసిన పరిస్థితి ఏర్పడుతుందన్నమ్మా. కొన్ని సందర్భాల్లో కాస్త ధన విషయంలో జాగ్రత్త ఉండండి. అలాగే పెట్టుబడి విషయంలో కూడా పెట్టుబడి పెట్టేటప్పుడు దేని మీద ఆలోచించి పెట్టుకోవడమ్మా, జాగ్రత్త. అయితే ఈ మాసం మీకు విందు వినోదంలో పాల్గొంటారు, విలాస వస్తువులు కొనుక్కుంటారు. అలాగే శుభమూలక ధన వ్యయం, శుభకార్యాలు పాల్గొంటారు. కొంతమందికి అయితే మీ ఇంట్లోనే మీ ఇళ్లలోనే శుభకార్యాలు జరగడానికి అవకాశ అవకాశాలు కనిపిస్తున్నాయమ్మా. ఇక భూగృహ సంబంధ లావాదేవీలు ఉంటే వాయిదా వేయండి ఈ మాసానికి. భూగృహ సంబంధ లావాదేవీలు వాయిదా వేయండి. ఎందులోనూ కూడా పెట్టుబడి కూడా పెట్టుకోవద్దు మీరు దయచేసి. ఆ పార్ట్నర్షిప్ కూడా పనిచేయదు ఈ మాసం, మీరు దయచేసి పార్ట్నర్షిప్ వద్దు. ఏమన్నా పెట్టుకుంటే మీ మీకు మీరే సొంతంగా పెట్టుకోండి. కొన్ని విషయాల్లో అనుభవజ్ఞ సలహా తీసుకోండి. కొన్ని విషయాలు కొంచెం అనుభవజ్ఞులు ఉంటారు, వారి సలహా తీసుకుని వారి సలహా మేరకు మీరు ఆ వ్యవహారాన్ని కానివ్వండి. ఇకపోతే ఇతరుల విషయంలో జాగ్రత్త. ఇతరులు కొంతమంది పరిచయం అవుతారు, వాళ్ళతో మాత్రం జాగ్రత్త. అంటే పాత వాళ్ళతో పర్వాలేదు, కొత్త వాళ్ళతో కాస్త ఇబ్బందిగా వాతావరణం కనిపిస్తుంది. వాళ్ళు నమ్మి మీరు బంగారు కానీ డబ్బు కానీ పత్రాలు కానీ దయచేసి ఏమి ఇవ్వద్దు. అలాగే ఈ మాసం మీరు సాక్ష్య సంతకాలు చేయడం కానీ, మధ్యవర్తిత్వం కానీ, అలాగే అబద్ధం సాక్ష్యం చెప్పడం, గురువుని బ్రాహ్మణుని దూషించడం, పెద్దవాళ్ళను అగౌరవపరచడం, ఇలాంటివి ఏమి చేయొద్దు దయచేసి. మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి. మీ పని మీరు చేసుకుని వెళ్ళిపోండి, మీరు సక్సెస్ అవుతారు. ఏదైనా సరే వృత్తిపరంగా బాగుంది, జీవనాధారం బాగుంటుంది, ఏమీ అనుమానం లేదు. జీవనాధారం బాగుంటుంది, వృత్తిపరంగా బాగుంది, వృత్తిలో రా మీ మీ వృత్తిలో రాణింపు ఉంటుంది, మిమ్మల్ని మీ స్కిల్ బయటపడుతుంది, మిమ్మల్ని గౌరవిస్తారు, మీకు గౌరవ పురస్కారాలు లభిస్తాయి. అన్ని విషయాలు బాగున్నాయండి. అలాగే ఇతర దేశం ఇతర దేశంలో ఉన్నవారికి బాగుంది, ఇతర దేశంలో ఉండి చదువుకునే వారికి బాగుంది, ఉద్యోగస్తులకి బాగుంది, ఇతర దేశం వెళ్ళే ప్రయత్నాలు ఉంటాయి కదమ్మా, మీకు బాగుంది, మీకు కూడా బాగుంది. ఇక ఇందులోని మీకు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో వారికి బాగుంది, కాదు కొంచెం కష్టపడాలి. అలాగే ప్రైవేట్ కాంట్రాక్ట్స్కి బాగుంది, స్పెక్యులేషన్ లాభిస్తుంది, మోటార్ ఫీల్డ్ వరకు బాగుంది. ఇంకా రాజకీయ నాయకుల విషయం వస్తే మాత్రం కాస్త మీ మీద చెడు అంటే నరదిష్టి అంటారు కదా, నరదిష్టి నరఘోష ఉంటుందండి. మీకు తెలియని శత్రువులు ఉంటారు, కాస్త జాగ్రత్త. రాజకీయ నాయకులు కొంచెం జాగ్రత్తగా ఉండండి, తెలియని శత్రువులు ఉంటారు. అలాగే కళారంగంలో ఉన్న వారికి మాత్రం మంచి అవకాశాలు కొన్ని సందర్భాల్లో వచ్చినట్టు వచ్చి పోతాయి. మంచి అవకాశాలు వచ్చినట్టు వచ్చి బ్యాక్ వెళ్ళిపోతాయి. అయినా కంగారు పడవద్దు, మీరు ప్రయత్నం చేస్తే మళ్ళీ మంచి అవకాశాలు వస్తాయి, కంగారు పడాల్సిన మళ్ళీ. ఇక వ్యాపారస్తులకి కొంచెం కష్టపడాలి. జాయింట్ వ్యాపారం అయితే పనిచేయదు. వ్యాపారస్తులు మాత్రం కొంచెం వ్యాపారం మందంగా సాగుతుంది, కొంచెం కష్టపడండి. తర్వాత ఉద్యోగస్తులు మాత్రం పై అధికారులతో మాటలు పడాల్సిన పరిస్థితి ఉంది. ఉద్యోగస్తులకి పై అధికారులతో మాటలు పడాలి, కానీ వాదోపవాదాలకి వెళ్ళవద్దు. ఓర్పుగా ఉండండి ఈ ముక్క మాసము ఉద్యోగస్తులు దయచేసి. ఇక విద్యార్థి విద్యార్థి చదువుకునే వారు ఎవరైతే ఉన్నారో మీకు చదువు మీద ఆసక్తి కాస్త తక్కువ అవుతుంది, అంటే చదువు మీద శ్రద్ధ తగ్గుతుంది. కాస్త జాగ్రత్తగా చదువుకోండి. ఏ విధమైన ఇతర వ్యాపకాలు పెట్టుకోవద్దు ఈ మాసం, మీరు జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పిన రాశి ఫలాలు కేవలం గోచార ఫలితాలమ్మా. ఇందులో కొంతమంది జరగచ్చు, కొంతమంది జరగకపోవచ్చు. ఎందుకంటే జన్మజాతకాన్ని బట్టి ఉంటుంది.
ఇది సిక్స్టీ, ఇది ఫార్టీ పర్సెంట్. ఈ గోచార ఫలితాలు అనేది ఫార్టీ పర్సెంటే పనిచేస్తుంది మీకు. మిగతా సిక్స్టీ పర్సెంట్ మీ జన్మ జాతకం, జన్మ లగ్నం, జన్మ రాశి, అలాగే జన్మంలో జరిగే దశ అంతర్దశలు ఏదైతే ఉన్నాయో అవి కూడా చూసుకోవాలి. ఎందుకంటే చాలామంది కాల్ చేస్తారు, గురుగారు మీరు చెప్పిన జరిగినాయి అని కొంతమంది, జరగలేదని కొంతమంది కాల్ చేస్తున్నారు. అందుగురించి మీరు నా వీడియో చూసి వీక్షలు గమనించండి. అందరికీ జరగాలని జరగకూడదు రూల్ లేదు. గమనించి మీకు ఏమైనా సమస్యలు ఏదైనా కావ ఏదో ఏదైనా సమస్య ఉన్నా, సలహాలు కావాలన్నా, సంప్రదింపు కావాలన్నా మీరు ఈ కింద ఉన్న నెంబర్కి ఫోన్ చేస్తే ఆఫీస్కి తప్పకుండా మా వాళ్ళు మీకు సలహాలు సూచనలు ఇస్తారమ్మా. ఇకపోతే ఈ కర్కాటక రాశి వారు ఫిబ్రవరి మాసంలో నేను చెప్పిన పరిహారాలు చేసుకుంటే మీ అందరికీ బాగుంటుందమ్మా, చక్కగా ఉంటుంది. మాసం అంతా మీకు యోగిస్తుంది. మీరు ఏమిటంటే కర్కాటక రాశి వారు ఈ మాసం మీరు ఎక్కువ శివారాధన చేయండి. శివాలయంలో ఆరాధన చేసుకోవడం, శివాలయంలో అభిషేకాలు, శివాలయంలో ప్రదక్షిణలు, అలాగే మీ మీ దగ్గరలో ఏదైనా కాలభైరవ స్వామి గుడి ఉంటే కాలభైరవ స్వామి వారికి అష్టమి రోజులు కానీ, అలాగే మంగళవారం రోజులు కానీ, శనివారం రోజులు కానీ అభిషేకం చేయించుకోండి. కుదరని పక్షంలో ఇంక శివాలయంలోనే చేయించుకోండి. అలాగే ప్రతిరోజు కాలభైరవ అష్టకం చదువుకోండి, శివాష్టోత్తరం చదువుకోండి. అలాగే ఒక సోమవారం మాత్రం గుళ్ళో దేవాలయంలో స్వయంపాకం ఇవ్వండి. అయ్యగారికి స్వయంపాకం బియ్యం, ఉప్పు, పప్పు, కాయగూరలు యథాశక్తి స్వయంపాకం ఇవ్వండి. అలాగే మీరు ఏదైనా వీలైతే నదీ క్షేత్రం దర్శనం ప్రశ్న చేసుకోండి. నదీ క్షేత్రం ఏదో నదీ క్షేత్రం వెళ్ళి చక్కగా నదిలో స్నానం చేయండి. కుదరలేదు ఇంక ఇంట్లోనే గంగాజలం తెచ్చుకుని చక్కగా స్నానం చేయండి. అలాగే వీలైన వారు ఇంట్లో కానీ దేవాలయంలో కానీ ఈ మాసంలో సత్యనారాయణ స్వామి వ్రతం చేయించుకోండి, ఇంట్లో కానీ దేవాలయంలో కానీ. ఇకపోతే ఈ ఈ రాశివారు గోవుకి ఆహారం పెట్టండి. వీలైనప్పుడు గోవుకి కాస్త పచ్చగడ్డి వేయండి. అలాగే పావురాలు ఉన్న ప్రదేశంలో జొన్నలు వేయండి. కాకులు ఉన్న ప్రదేశంలో తీపి అన్నం పెట్టండి. పిచ్చుకలు ఉన్న ప్రదేశంలో ధాన్యాలు వేయండి. అలాగే కుక్కలకి బిస్కెట్లు, బ్రెడ్ పెట్టండి. మీకు భిక్షగాళ్ళు తారసపడితే ఎప్పుడైనా భిక్షగాళ్ళకి తప్పకుండా ఏదో ఒకటి తినడానికి ఆహారాన్ని ఇవ్వండి. ఏదో పండ్లో, పొలమో, బ్రెడ్ లేదంటే భోజనం ఇవ్వండి. కాస్త ఎంతో కొంత ధనాన్ని ఇవ్వండి. అలాగే బ్లైండ్ పర్సన్స్ ఉంటారు, గుడ్డివారు, చెవిటివారు, మూగవారు, ఫిజికల్ హ్యాండిక్రాఫ్ట్స్, ఇలాంటి వాళ్ళు మీకు తారసపడితే వారికి మాత్రం తప్పకుండా ఏదో ఒకటి తినడానికి ఇవ్వండి అమ్మా.
ఏదో ఒకటి తినడానికి తాగడానికి కాస్త లేదంటే కడుపు నింపండి, కాస్త ఏదన్నా ఒక పెరుగన్నం ప్యాకెట్ ఇచ్చేయండి, ఎంతో కొంత ధనాన్ని చేతిలో పెట్టండి. ఇవన్నీ ఏంటంటే దోష పరిహారాలమ్మా. ఏంటంటే మనం మన కష్టాల్లో బాధలో ఉన్నప్పుడు కాస్త ఎదుటి వ్యక్తి కడుపు నింపితే ఆ దోష పరిహారం అవుతుంది. కర్మ కరిగించుకోవాలి, కర్మలో కరిగించుకోవాలమ్మా, అది మాత్రం గుర్తుపెట్టుకోండి మీరు. ఇకపోతే మీరు ఏం కంగారు పడద్దు, నేను చెప్పిన పరిహారం చేసుకుంటే ఈ మాసం అంతా, ఈ ఫిబ్రవరి మాసం అంతా కర్కాటక రాశి వారికి బాగుంటుందమ్మా, దివ్యంగా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు, శుభమంతు, స్వస్తి.